డేట్ నాడు మన ప్రియతమ AICC ప్రెసిడెంట్ మల్లిఖార్జున ఖర్గే గారు మన తెలంగాణ స్టేట్కి రాబోతున్నారు. దాన్ని పురస్కరించుకొని పిసిసి ప్రెసిడెంట్ గారు మన ఇన్ఛార్జీలను పంపించారు. ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ నుండి నలుగురు ఇన్ఛార్జ్, ఒక పిసిసి వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా ముగ్గురు పిసిసి సెక్రటరీస్, ప్రధాన కార్యదర్శులను పంపించారు. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యేలతో కానీ ముఖ్య నాయకులతో అందరితో మన ఇన్ఛార్జీలు మాట్లాడడం జరిగింది. మేము కూడా అందరితో మాట్లాడాం. తర్వాత ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి మన కార్యకర్తలను, అదేవిధంగా మన నాయకులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా మొత్తం ఎల్బీ స్టేడియంలో మొబిలైజ్ చేయాలని చెప్పి పిసిసి ప్రెసిడెంట్ గారు కోరారు. కాబట్టి దాని ప్రకారంగా ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎంతమంది రావాలి, ఎంతమందిని చేయాలి, తర్వాత ఎంతమందిని ఏ విధంగా వాళ్ళను అక్కడికి మనం చేర్చాలనే ఉద్దేశంతో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. కాబట్టి అన్ని డిసైడ్ అయినాయి. మా ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి తప్పకుండా ఒక 10-15 వేల మందిని ఇక్కడి నుంచి వెళ్ళి మొబిలైజ్ చేయాలనే ఆలోచనకు మేము వచ్చినాం. కాబట్టి ఒక 10,000 మందిని మినిమం తక్కువ కాకుండా, 10,000 మందికి తక్కువ కాకుండా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా వారి వారు అందరూ కూడా మీటింగ్లో పాల్గొనాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి జిల్లా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా.